శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరాభవ నామ సంవత్సరం కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్ప పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కర్కాటక రాశిలోకి వస్తాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఏడు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం వ్యయం లగ్నం ద్వితీయంలో గురు సంచారం, ద్వితీయం లగ్నంలో కేతువు సంచారం, అష్టమం సప్తమంలో రాహువు సంచారం, భాగ్యంలో శనీశ్వరుడి సంచారం గలదు. శనిగ్రహ స్థితి గురుగ్రహ స్థితిని బట్టి తగిన శాంతులు జరిపించడం మంచిది. సత్ఫలితాలు పొందుతారు. ఈ రాశిలో జన్మించిన వారు లక్ష్మీ కుబేర హోమం జరిపించడం మంచిది. ఈ రాశి వారికి నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగ ప్రయత్నాలలో ఫలితాలు లభిస్తాయి. సంతాన విషయంలో అసంతృప్తి ఏర్పడవచ్చు. చాలా విషయాల్లో నిర్ణయాలు మీ ప్రమేయం లేకుండా జరిగిపోతున్నట్లు అనిపిస్తుంది. మీ పేరు లేదా మీ వాళ్ల పేరు మీద స్థిరాస్తులు కొనుగోలు చేసి లాభపడతారు. ప్రజాదరణ పెరుగుతుంది. దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేస్తారు. కుటుంబపరమైన మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. అయిన వాళ్లతో మాట పడవలసిన స్థితి వస్తుంది. పరిస్థితుల్ని ధైర్యంగా ఎదుర్కొనడమే మంచిది. విద్యావకాశాలు కనిపిస్తాయి. శుభకార్య విషయాలు అనుకూలంగా ఉంటాయి. మంచి సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. ద్వితీయ వివాహం కోసం చేసే ప్రయత్నాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మేరకు కొన్ని కొత్త కార్యక్రమాలను ప్రారంభిస్తారు. క్రీడారంగంలో మంచి గుర్తింపును, ప్రతిభను కనబరుచుతారు. సంవత్సర ద్వితీయార్థంలో ఉద్యోగం మారాలని చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. భాగ్యరాశిలో శనేశ్వరుని సంచారం మిశ్రమ ఫలితాలనిస్తుంది. క్రమశిక్షణతో శ్రమించి పనిచేయు వారికి మంచి ఫలితాలు దక్కుతాయి. కర్కాటక రాశి వారికి అదృష్ట సంఖ్య రెండు, ఏడు మరియు పదకొండు సంఖ్యలు సోమ, మంగళ, గురువారాలు కలిసి మరింత శుభప్రదం. పూర్తి వివరాల కొరకు మరియు వ్యక్తిగత జాతకం కొరకు మమ్మల్ని సంప్రదించగలరు. స్వస్తి.